జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో దత్తాత్రేయుని జయంతి సందర్భంగా dattatreya నామ విశిష్టత, మహిమ, అవతారాలు, జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుణ్ణి బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవస్వరూపంగా కూడా కొలుస్తారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమకు తాము సమర్పించుకున్నారు కనుకనే దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ కూడా అని పిలుస్తూ ఉంటారు. ఉత్తరాది సాంప్రదాయంలో దత్తాత్రేయుణ్ణి ఒక అవతారంగా లేదా శివుడి అవతారంగా భావిస్తారు. వైష్ణవ పూజా విధానాలను పుణికిపుచ్చుకున్న దత్తాత్రేయుడు ఇప్పటికీ కోట్లాది హిందువుల చేత పూజించబడుతూనే ఉంటారు. భారతీయ ఆధ్యాత్మిక చింతనంలో గురువు కంటే ఎక్కువగా కృపాస్వభావం కలిగిన దేవుడిగా గుర్తించబడుతున్నాడు. ఇప్పుడు దత్తాత్రేయుని జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడు ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయేలా చేయవలసిందిగా వారు తమ నాదులను వేడుకున్నారు. అత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్ళి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధంలో చిక్కుకుంది. పరపురుషుల ముందు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. అప్పుడు వారు అత్రి మహర్షి తపోశక్తిని లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుడులో పడవేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకొని తాను కామకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించడానికి భయపడనని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతి భిక్షాందేహి అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పతనం మరియు ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్నపిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తరువాత ఆమె వారికి పాలు కుడిపి ఉయ్యలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకుని ఊయల్లో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, బ్రహ్మ, విష్ణు అంశములతో పుత్రునిగా జన్మించమని అడిగింది. ఆ విధంగా ఆ మహాపతివ్రత దత్తునికి తల్లి అయింది.
ఇప్పుడు దత్త జయంతి మహిమ గురించి తెలుసుకుందాం. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్యతిథి. దీనిని దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో కోర్ల పౌర్ణమి కుక్కల పండగగా వ్యవహరిస్తారు. ఈరోజు కుక్కలకు సజ్జబూరెలు, తెప్పాలు, చెక్కలు ఆహారం వంటి పెట్టడం సంప్రదాయం. మహాభారతంలో దత్తాత్రేయుడు అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి మహర్షి బ్రహ్మ వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. సత్యాన్వేషణలో భాగంగా దత్తాత్రేయుడు చిన్న వయసులోని ఇల్లు వదిలి నగ్నంగా తిరగసాగాడు. జీవితంలో చాలా భాగాన్ని ఉత్తర కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్లోని నర్మదా నది ప్రాంతాల్లో గడిపాడు. ప్రస్తుతం ఉత్తర కర్ణాటకలోని గానుగాపూర్ అని వ్యవహరించబడుతున్న పట్టణంలో దత్తుడికి జ్ఞానోదయం కలిగింది. గిరినార్లోని ఒంటరి పర్వతాగ్రం వద్ద దత్తపాదముద్రలు ఉన్నాయని విశ్వసిస్తారు కొందరు. పరశురాముని గురించి ప్రస్తావించే త్రిపుర రహస్య గ్రంథం గంధమాదవ మా పర్వతం వద్ద దత్తుడు ధ్యానం చేస్తున్నట్లు పేర్కొంది. తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారం దత్తాత్రేయుడు గౌతమి నది గట్టు వద్ద కూర్చుని శివుని ప్రార్థించాడని, చివరకు బ్రహ్మజ్ఞానం పొందాడని బ్రహ్మపురాణం చెబుతుంది. అందుకనే దత్తాత్రేయుడు నాద సంప్రదాయంలో ఆదిసిద్ధుడిగా గుర్తించబడతాడు. ఇప్పుడు దత్తాత్రేయుని అవతారాల గురించి తెలుసుకుందాం. వేదాలు మరియు తంత్రాలు ఒకే పూజా విధానంగా కలిసిపోయిన కాలంలో శ్రీ దత్తాత్రేయుడు చిన్న వయసులోని ఇల్లు వదిలి వెళ్ళాడు. అతడి ముగ్గురు సన్నిహిత అనుయాయులు రాజులు, ఒకరు అసురుడు, మిగిలిన ఇద్దరు క్షత్రియ కులానికి సంబంధించిన వారు. దత్తాత్రేయుడు స్వయంగా మహేశ్వర అవతారంగా భావించుకునేవాడు. తర్వాత వైష్ణవులు ఆయన్ను విష్ణువుగా ప్రకటించారు. శివ విష్ణువులు ఇద్దరు ఒకటేనని హిందువులు గుర్తిస్తారు. విష్ణువుడితో దత్తాత్రేయుని గుర్తింపుకు ప్రకటిస్తున్న దత్తాత్రేయ ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసి ఓం నమఃశివాయ మంత్రంతో ముగుస్తుంది. మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపజేస్తాడని, ప్రతి మనిషి హృదయంలో వెలుగుతాడని చెప్పబడింది. చివరగా దత్తాత్రేయుని శివుడి అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుని దత్తాత్రేయునితో సంలీనం చేశారు. వేదకాలంలో శునకాలు అదృష్ట చిహ్నాలుగా గుర్తించబడేవి. నాలుగు విభిన్న రంగుల భైరవులు దత్తాత్రేయుని అనుసరించాయి. ఇవి నాలుగు వేదాలను ప్రతిబింబిస్తాయి. దత్త సంప్రదాయంలో తొలి అవతారం శ్రీపద్ శ్రీ వల్లభ్, మరియు రెండో అవతారం నరసింహ సరస్వతి, అలాగే అక్కల్కోట్ స్వామి సమర్థ్ శ్రీ వాసుదేవానంద సరస్వతి, మాణిక్ ప్రభు, కృష్ణ సరస్వతి దత్తాత్రేయ అవతారాలుగా భావించబడతారు. మీకు ఇంకా dattatreya స్వామి గురించి తెలియాలంటే ఆయన జీవిత చరిత్రను ఒకసారి చదివి చూడండి. మరియు ఏడు రోజులు కానీ, ఒక రోజు కానీ, ముప్పది రోజులు కానీ పారాయణము కూడా చేయవచ్చు. మరియు dattatreya jayanti ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబరు పదిహేనో తారీఖున ఈ dattatreya jayanti వచ్చినది. ఆ రోజు పూర్ణిమ కూడా. ఈరోజు దత్తాత్రేయుని ఆరాధించడం అన్ని విధాల శుభ ఫలితమని పెద్దలు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. దత్త చరిత్ర గురించి కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను అది కూడా మీకు అందిస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.